మన ఈడి కులం అందరికీ నమస్కారము. మా ఈడి కులాలకి రిజర్వేషన్ ఇచ్చినందుకు మేము సంతోషపడుతున్నాము. మేము మా వాళ్ళకి మాకు రిజర్వేషన్లు ఇచ్చి కల్పించిన దానికి మా ఆడోళ్ళు కానీ అప్పట్లోనే బయట వేయాలి కాదు ఈడిగోళ్ళు. ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు వచ్చినాక అదే చేస్తున్నాడని మేము కోరుకుంటున్నాం.
గత 5 ఏళ్ళు ప్రభుత్వమే అమ్మించింది, మీరు ఏం పనులు చేశారమ్మా?
ఏం పనులే, మేము వీళ్ళు పనులు పోతే మేము కూలి పోయినాం, లేదంటే తోటలు చేసుకున్నాం. పంటలు లేవు, ఏటివి లేవు. మావైతే మాకు ఈడుగోళ్ళకి వచ్చినవి కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అన్నీ తీసేపించినాడు. మాకు ఈడుగోళ్ళకైతే ఏమీ చేయలేదు.
మీరు పుట్టినప్పటి నుంచి ఇదే వృత్తిలో ఉన్నారు.
మేము పుట్టినప్పటి నుంచి ఇదే వృత్తే. మా వాళ్ళు ఈదులకి ఇయ్యాల, మేము పోషించాల. మా పిల్లలు కానీ చదివించుకున్నాలన్నా ఏమి చేయాలన్నా మాకు ఈదులు ఉండాల్సిందే. మాకు సొసైటీలు కానీ ఉన్నాయి. ఇప్పుడు ఆ సొసైటీలు కల్పించి మాకు కల్లంగలు ఇచ్చి ఇవి బ్రాందీ షాపులు ఇచ్చినా మాకు మా పల్లెటూర్లకు కానీ మా ఈడిగోళ్ళకే ఇది అందుబాటు చేసేటట్లా కోరుతున్నాను.
గతంలో 5 ఏళ్ళు నాసిరకం మద్యం అమ్మారు. ఆరోగ్యాలు
మేమైతే మేము అమ్మలే ఈడిగోళ్ళు. ఎవరు అమ్మినారు? కాప, గొల్ల, కమ్మ, వేరే కులాలు అన్నీ అమ్మినాయి.
వేరే వేరే కులాలు
కానీ మా ఈడుగోళ్ళకు అనేది ఎప్పటికీ కల్పించలేదు.
జగన్మోహన్ రెడ్డి హయాంలో ద్రోహం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలా మా ఈడుగోళ్ళకి ద్రోహం జరిగింది.
ఇప్పుడు ఏం చేయాలంటావు దాని మీద?
మాకు అన్యాయం చేయాలని చంద్రబాబు నాయుడు కోరుతున్నాను.
ఈ వృత్తి మీద ఆధారపడినాం కాబట్టి మాకు అవకాశాలు ఇవ్వాలి.
ఈ విత్తు మీదే ఆధారపడుతున్నాం కాబట్టి అప్పుడు మా వాళ్ళు మొగోళ్ళు కానీ మేము ఆడోళ్ళు కానీ మా పిల్లలు కానీ
మా
అవకాశం.
మాకు ఈ విత్తుంటేనే మేము బతకగలం.
కులానికే అవసరం. ఏ ఊరు, ఏం పేరమ్మా?
ముద్దలాపురము శకుంతలమ్మ.